నాకు నమస్కారం ఈనాటి కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంటిగ్రేటెడ్ స్కూల్ శాంక్షన్ అయినాయి ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్ గురించి టోటల్గా వివరిస్తారు మన ఎమ్మెల్యే గారు కానీ మన ఎమ్మెల్యే గారు ఇంత కృషి చేసి అతి తక్కువ సమయంలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంటే నాటే చూపు ఎందుకంటే ప్లేస్ సెలక్షన్ కావాలి పెద్ద అమౌంట్తో కూడుకున్న పని మొదటి విడితే అలా శాంక్షన్ అయినాయి కేవలం యాభై కోట్ల రూపాయలు మాత్రమే మన ఎమ్మెల్యే గారు చాలా కష్టపడి నూట డెబ్బై కోట్లు శాంక్షన్ నూట డెబ్బై కోట్లంటే అది నాటే జోబ్ ఆ రోజే ఫైట్ చేసిండు మొదటి విడత రోజే నాకు చెప్పిండు ఆ రోజే ఫైట్ చేసిండు మాది ఎందుకు చేయలేదు ఎందుకు చేయలేదు అంటే సెకండ్ విడతలో అన్నాడు ఎంతో కష్టపడి రెండో విడతలో తీసుకొని రావడం జరిగింది అది ఎక్కువ అమౌంట్తోనే తీసుకుని రావడం జరిగింది పెద్ద ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంటే కూడా మామూలుగా యాభై కోట్లకు అంత సఫిషియెంట్ కాదు నూట డెబ్బై కోట్లు అంటే దాదాపు వంద సంవత్సరాలకు సరిపోయేటంత స్ట్రెంత్ కు సరిపోయేటంత ఏరియా వస్తుంది అంత కన్స్ట్రక్షన్ వస్తుంది నూట డెబ్బై ఒక యూనివర్సిటీ ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంటే ఒక యూనివర్సిటీ ఆ యూనివర్సిటీలో నుండి ఫీజు వరకు అన్ని ఉంటాయి దాదాపుగా ఇంతకుముందు ఉన్న దాంట్లో లేవు నేను మొన్న పేపర్లో చూసినా అంత పెద్ద ఎత్తున తీసుకురావడానికి కృషి చేసినటువంటి మన ముఖాన్ని నియోజకవర్గం కాబోయే మంత్రివర్ గారికి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇది శాంక్షన్ ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారికి శాంక్షన్ చేయడానికి కృషి చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి కూడా మా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ మంత్రివర్గం కూర్చున్నప్పుడు రాతి మంత్రివర్గం కూర్చున్నప్పుడు మొదటి విడతలో ఒక పాయిలెట్ ప్రాజెక్టుగా రాష్ట్రం అంతా ఇరవై ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ శాంక్షన్ చేయడం జరిగింది దాంట్లో మనకు రాలేదు జెల్ కానీ మనపడితే కానీ వచ్చినాయి ఆ తర్వాత ముఖ్యమంత్రి గారిని పర్సనల్గా కలిసి లిటరసీ తక్కువ మా ప్రాంతం ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ మా ప్రాంతంలో ఎక్కువ అవసరం ఉంటాయి ఖచ్చితంగా మా ప్రాంతానికి మీరు సహకారం చేయాలి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ లేకపోతే ఇబ్బంది అవుతుంది అని కోరడం నిన్ననే చేసినప్పుడు ముఖ్యమంత్రి మన ప్రేద నాయకులు రెడ్డి గారిని ఫైనాన్స్ మినిస్టర్ బట్టి గారిని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని బోపన్ రెడ్డి ఇంకరెడ్డి గారిని అందరికి కూడా ఖచ్చితంగా మొక్కలు లిటరసీకి తక్కువ ఉంటుంది ఇక్కడ ఇంటిగ్రేటెడ్ స్కూల్ చాలా అవసరం అని ఈ ప్రాంతం గురించి వివరించిన సందర్భంలో రెండవ విడతలో మరొక ఇరవై ఆరు నియోజకవర్గాలు ఎన్నుకోవడం జరిగింది మా ప్రాంత పరిస్థితుల్ని అవసరాలని గుర్తించి మన మొత్తం నియోజకవర్గానికి కూడా నూట యాభై మూడు కోట్ల నుంచి నూట డెబ్భై ఒక కోట్ల రూపాయలతో ఈ ఇరిగేటెడ్ స్కూల్ మనకు శాంక్షన్ కావడం జరిగింది ప్రత్యేకంగా మిగతా నియోజకవర్గాల్లో ఫస్ట్ విడతలు వచ్చినటువంటి స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఇంటిగ్రేట్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఇంకా వాళ్ళకి పేపర్ వర్క్ చేయలేదు మనకు ఫస్ట్ పే ఫస్ట్ విడతలు వచ్చిన తర్వాత దీని రిక్వైర్మెంట్ ఏంది కావాలి అని ముందు ముందే తెలుసుకొని మా తమ్ముడు టౌన్ ప్రెసిడెంట్ రవి గారికి పని అప్పచెప్పి వాళ్ళకి వాళ్ళకైతే తర్వాత వచ్చి వాళ్ళు సర్వే చేసి తీసుకోవటమా లేకుంటే పేపర్ వర్క్ ఇవ్వండి అని చెప్పి వాళ్ళ టైంకి కంటే ముందే మనము గుడిగేండ్ల గోలపల్లి ఈ రెండు దగ్గర ల్యాండ్ చూడడం జరిగింది వాళ్లకు వాళ్ళని పిలిపించి చూపించడం కూడా జరిగింది దీంట్లో ఇక్కడ రెవెన్యూ సిబ్బంది ఎంఆర్ఓ గారు కానీ మిగతా డిపార్ట్మెంట్ కానీ ముఖ్యంగా కలెక్టర్ గారు కూడా మరి వారం రోజులు రవి గారు కలెక్టర్ గారు అండ్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఓకే చేయించుకొని ఈ ప్రత్యేకత ఎందుకు చెప్తున్నా మాట మాట కంటే వర్క్ కాలే కానీ మన దగ్గర ఆల్రెడీ గవర్నమెంట్ భూమి ఇరవై ఎకరాలు ఫార్టీ ట్వంటీ ఎకర్స్ ఇరవై ఎకరాలు లొకేట్ చేయడం జరిగింది సర్వే చేయడం జరిగింది లోకల్ సర్వేతో పాటు ఏడి సర్వే చేయడం జరిగింది రెవెన్యూ విజిట్ అయింది కలెక్టర్ గారు విజిట్ కూడా అయింది ఇంత పేపర్ వర్క్ చేసి మనం ఇవ్వడం ఇప్పుడు మిగతా ఈ మొత్తం ఫస్ట్ ఇరవై ఈ ఇరవై ఆరులో మూడు నాలుగు మాత్రమే పేపర్ వర్క్ క్లియరెన్స్గా ఉన్నాయి నిన్న చూసినప్పుడు ఆ దాంట్లో మొత్తం కూడా క్లియర్గా అన్ని కూడా ఇవ్వడం కాబట్టి దీన్ని పూర్తి మీద బాధ్యతగా తీసుకున్న తమ్ముడికి అదే మాదిగా చాలా సహకారం చేసినాడు కలెక్టర్ గారికి మరి అంతే ముఖ్యంగా మన ప్రాంతం గురించి చెప్పినప్పుడు యాక్సెప్ట్ చేసి మనకు ఇరవై ఆరు మందిలో మళ్ళీ కూడా మొక్కల్ని చూస్ చేసుకున్నటువంటి మన ప్రీతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఫైనాన్స్ మినిస్టర్ గారికి ఉత్తమ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ గారికి కోమరెడ్డి గారి సార్ గారికి మన మన మొక్కల నియోజకవర్గ అందరు నాయకుల తరఫున ప్రజల తరఫున ఇక్కడ ఉన్నటువంటి చిన్నారు అందుకే వాళ్ళకు ఒక మంచి రెండు వేల ఐదు వందల మంది పిల్లల్ని ఒకటే లో ఇంటిగ్రేట్ చేసి అన్ని రకాల సదుపాయాన్ని కలిగించి ఒక ఆర్డీఓ ఆఫీసర్ సమక్షంలో సేమ్ టైమ్ గారి సమక్షంలో నడిపేటట్టు డిజైన్ ఏర్పాటు చేసి కన్స్ట్రక్షన్ కూడా నేను అనుకుంటున్నాను నెక్స్ట్ లో ఇనాగేట్ చేయడానికి మరి మంత్రివర్ రావచ్చు ముఖ్యమంత్రి రావాలని కోరుతా ఉన్నాం దాంట్లో భాగంగా ఈ మంచి అవకాశాన్ని మన మొత్తం నియోజకవర్గానికి ఇచ్చినటువంటి మంత్రివర్గానికి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా మక్త నియోజకవర్గ ప్రజల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మొత్తం మీద ఆయన ఉన్నటువంటి చిత్తశుద్ధిని మరొకసారి ఆయన రుజువు చేసుకున్నందుకు అదే మాదిరిగా పేపర్ వర్క్తో సహా నేను అనుకుంటాను రెమో వాళ్ళ పైలట్ ప్రాజెక్ట్ ప్రకారంగా మంత్రులు ఎక్కడెక్కడ అన్ని తెలియకపోయింది ఎందుకంటే కొట్టాడంటే మనకు టెంకాయ వచ్చి కూడా టెంకాయ రాక్ చేసి రెడీ పెట్టే మనం ఇక్కడ గోరపల్లి దగ్గర మనం ఫస్ట్ కాలువ అక్కడ ఒక రోడ్ ఇక్కడ బస్ రెండు ఇస్తాను అక్కడ పక్క ఇక్కడ పక్క వస్తా పెట్లబలకు గుర్తు చూడండి ఆ నుంచి మన కరెక్ట్ ఏడు వందల పది మీటర్ల లోపల రోడ్ ఫేస్తో యుక్తంగా శాంక్షన్ రావడం జరిగింది మన పేపర్ వర్క్ కూడా అయిపోయింది కాబట్టి మనం అందరం కూడా ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వం ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక ముఖ్యమైన అంశం జిల్లా హాస్పిటల్స్ కంపల్సరీ హాస్పిటల్స్ తో పాటు నర్సింగ్ కాలేజ్ లేకపోతే ఇబ్బంది అవుతుందని నేను పర్ణికమ్మ ఇద్దరం కలిసి పేపర్ వర్క్ అంతా చేసి డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్కి దామోదర రాజదేశ్వర సార్ గారికి దాంతోపాటు సీఎం గారికి ఇచ్చి పర్సనల్ గా కలిసి రిక్వెస్ట్ చేసినందుకు ఇరవై ఆరు కోట్ల రూపాయలని శాంక్షన్ ఇచ్చి నర్సింగ్ కాలేజ్ కూడా తెలియజేస్తా ఉన్నా అందరి సహకారం వాళ్ళందరి మన ప్రభుత్వం ద్వారా మనకు ఎంత రావాలో సహకారం దాంట్లో మేమందరంతో పాటు మీడియా మిత్రులందరికీ కూడా మీ అందరి సహకారం కూడా ఈ మక్తల అభివృద్ధికి దోహదపడాలని పడుతున్నాయి ఇంకా పడాలని కోరుకుంటూ ఇంకా మనం ఈ రాబోయే రోజుల్లో ఇప్పుడు ఇప్పటికే మనం హాస్పిటల్ని క్లియర్ చేసినాం హాస్పిటల్ పేపర్ వర్క్ అయింది కృష్ణా మండలంలో హాస్పిటల్ని క్రియేట్ చేసినాం ఆడ వర్కే స్టార్ట్ చేయించడం అది క్లియరెన్స్ అయింది వనపర్తి వనపర్తి జిల్లాలో ఉన్న ఆత్మగురు హాస్పిటల్ కూడా కొంత పేపర్ వర్క్ ఆగింది అది క్లియర్ చేస్తూ ఉన్నాం సేమ్ టైం కోర్టు అయిపోయింది కోర్టును కూడా మనం ఒక ఫిక్స్ చేసినాం ఆ జ్యుడిషియల్ ఈ విధంగానే ఉంటే మా బాగుంటుందని చెప్తే గవర్నమెంట్కి గజిజ్ కూడా వచ్చింది జ్యుడిషియల్ గజిజ్ కూడా వచ్చింది నర్వా ఉట్కూరు మాగనూరు కృష్ణ మత్తల్ ఈ మనకు మన కోర్టు ఫిక్స్ చేయడం జరిగింది అది కూడా గజిట్ వచ్చింది మరి ఇదంతా కూడా ప్రభుత్వం మన ప్రాంతం మీద చూపించుకున్నటువంటి ఈ శ్రద్ధకు మనమందరం కూడా కృతజ్ఞతలు కావాలి మా అందరి తరఫున మన మన మిత్రుల తరఫున కూడా ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి ఉదయపూర్వక కృతజ్ఞతలు ధన్యవాదాలు ఇది ఇట్లే ఉండాలి ఈ ప్రాంతం చాలా వెనుకబడతా ఉండేది ఇప్పుడు ఇంకా కొంత ఇంకా ఇంతకు రెండంతలు మూడంతలు చేస్తే తప్ప అందరితో సమానంగా ముందుకు పోయే పరిస్థితి లేదు కాబట్టి చాలా విషయాన్ని కూడా తీసుకుపోయినాం అన్ని సబ్జెక్టులలో కూడా ఈ మక్తలకి ఏం కావాలని చెప్పేసి ఒకవేళ ఇట్లా ఒక బటన్ నొక్కితే అది ముప్పు గ్రామాల వ్యవస్థ అయితే ముప్పు గ్రామాలకు ఏం కావాలా లేదా రోడ్ల విషయంలో కానీ మొన్న పదిహేను కోట్ల రోడ్లు పదిహేను కోట్ల రోడ్లు ఇవ్వడం జరిగింది మళ్ళీ ఇప్పుడు ఈ పాత రోడ్లు పోయిన దానికి యాభై కోట్ల రూపాయల రోడ్లది కూడా సాక్ష్యం చేస్తా ఉంది ఉచితత్వంలో చూపిస్తా ఈ విధంగా మొత్తం పట్ల మక్తలకు ఏం కావాలి అనేటువంటి ఆలోచన అక్కడ ఉన్న మంత్రులకు కానీ ముఖ్యమంత్రికి కానీ కానీ వస్తే అంత ఇన్ఫర్మేషన్ అంతా కూడా మక్తలకి ఈ రిక్వైర్మెంట్ ఉంది అనే విధంగా మనం సబ్మిట్ చేసినామన్నమాట మీకు అందరికి గుర్తు చేస్తా ఉన్నా దీంట్లో ఇంకా నేను పత్రికా సూత్రంతో కోరుతా ఉన్నా ఇంకా ఏమైనా మీ తరఫు నుంచి కూడా ఏదైనా ఇది ఇట్లా కాదు ఇట్లా చేస్తే బాగుంటుంది లేదా ఇట్లా చేస్తే ఇంకా మంచిగా తగినటువంటి ఏమైనా స్థలాలు సూచనలు పత్రిక సూచనల తరఫున కానీ ఎవరైనా కానీ మక్తల డెవలప్మెంట్ కోసం ఎవరి దగ్గర మాట్లాడడానికి ఎవరి దగ్గర కూర్చోవడానికి మనం సిద్ధంగా ఉన్నాం అన్నమాట మరొకసారి గుర్తు చేస్తూ ప్రభుత్వం మనకు మంజూరు చేసినటువంటి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కోసం మా అందరి తరఫున ఇక్కడ కూర్చుని మా అందరి తరఫున మన మక్త ప్రజల తరఫున ప్రభుత్వానికి రేవంతనకు హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తాం ధన్యవాదాలు